హాయ్ అండి. ఈరోజు నేను మీకు ఈ వ్లాగ్‌లో మేము సంక్రాంతిని ఫ్యామిలీతో కలిసి విలేజ్‌లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూపించబోతున్నాను. ఎర్లీ మార్నింగ్ అమ్మతో పాటు లేచి ఇట్లా అలా పువ్వులు కోసుకోవడానికి అని చెప్పేసేసి బయటకొచ్చాము. నే నేను అమ్మ. విలేజెస్‌లో చాలా ఫాగ్ ఉంటుంది కదా! ఫుల్ ఫాగ్ ఉందన్నమాట. చాలా చలిగా ఉన్నది. అండ్ అందరు ముగ్గులు అయితే బాగా వేశారు. నేను అమ్మ కలిసి ఎర్లీ మార్నింగ్ ఇలా పువ్వులు కోద్దామని చెప్పేసి అలా బయటకు వచ్చాము. మా గార్డెన్ వీడియో అయితే నేను మీకు పెడతానండి. మా మమ్మీ చాలా బాగా పెంచుతారు మొక్కల్ని. మొక్కలంటే అసలు చాలా ఇష్టము. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది మా గార్డెనే. చాలా బాగుంటాయి మందార పూలు, roses, white rose, red roses, చాలా variety of roses and variety of మందార పూలు అవన్నీ పెడుతుంది అమ్మ. గార్డెన్ వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ పూజ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇవన్నీ మా గార్డెన్లో ఉన్న ఫ్లవర్సే. అమ్మ వాళ్ళు అసలు ఫ్లవర్స్ బయట కొనరు. మా డాడీ వచ్చేసి మార్నింగ్ సంక్రాంతి రోజు పూజ చేస్తున్నారు దేవుడికి. అండ్ అమ్మ వంటలు చేయటంలో చాలా బిజీగా ఉంది. సో అందుకే డాడీయే మార్నింగ్ పూజ చేసేస్తున్నారు. అమ్మ వచ్చేసి గారెలు వేస్తుంది. సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదా. నేనైతే వచ్చి పెసరట్టేస్తున్నాను. అమ్మ గారెలు చేస్తుంది. బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేస్తుంది. నెక్స్ట్ మేము లంచ్లోకి పులిహార అయితే ప్రిపేర్ చేసింది. అమ్మ అండ్ అక్క కలిసి పులిహార ప్రిపేర్ చేశారు. ఈ లెమన్స్ కూడా మా గార్డెన్లోవే అండి. విలేజెస్లో అయితే చాలా ఖాళీ ప్లేసెస్ ఉంటాయి కదా, మనం ఎన్ని మొక్కలైనా పెట్టుకోవచ్చు, ఎన్ని మొక్కలైనా పెంచుకోవచ్చు. అండ్ చాలా ఆర్గానిక్గా పెంచుకోవచ్చు, ఎలాంటి ఫర్టిలైజర్స్ లేకుండా. మా మమ్మీ చేసే పులిహోర అంటే నాకు మా అక్కకి అయితే చాలా ఫేవరెట్, చాలా ఇష్టము. నెక్స్ట్ అమ్మ పూర్ణాలు అయితే చేసింది. పూర్ణాలు అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. చాలా బాగా చేస్తుంది అమ్మ పూర్ణాలు కూడా. మీలో ఎంతమందికి పూర్ణాలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అండ్ మీరు మీ సంక్రాంతిని విలేజ్లో ఫ్యామిలీతో కలిసి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. పూర్ణాలు అయితే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. మీకు కంప్లీట్ రెసిపీ కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను నేను పెడతాను డీటెయిల్గా వీడియో తీసి. అండ్ నెక్స్ట్ మాది పిండి వంటలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ టెంపుల్కి అయితే వచ్చాము. నేను ఆల్రెడీ ఈ టెంపుల్ గురించి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఈ టెంపుల్లో జాతర జరుగుతుంది. ఫిబ్రవరి ఎయిత్ స్టార్ట్ అవుతుంది, మహాశివరాత్రి వరకు జరుగుతుంది. ఫిఫ్టీన్ డేస్ జరుగుతుందని చెప్పి చెప్పాను. మా విలేజ్లో ఈ టెంపుల్ చాలా స్పెషల్ అండి. ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ జాతర జరుగుతుంది. ఈ అండ్ మీ మాకు ఈ టెంపుల్లో చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ స్టవ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, అవన్నీ అమ్మవారికి పాలు పొంగళ్ళు అయితే పెట్టుకుంటారండి మొక్కులు తీర్చుకోవడానికి. ఇది వచ్చేసి అమ్మవారి టెంపుల్, చాలా బాగుంటుంది. సో మాకు అప్పుడు రాద రావటం కుదరదని చెప్పేసి మేము ఇప్పుడే అమ్మవారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టాము. అండ్ లాస్ట్లో కొన్ని పిక్స్ యాడ్ చేశాను కదా, లా గో వెళ్ళిపోయే పోయే ముందు కొన్ని పిక్స్ అయితే దిగాము, అవే యాడ్ చేశాను వీడియోలో. ఇంకా కొన్ని క్లిక్స్ అయితే నాకు మిస్ అయినాయండి. అండ్ నెక్స్ట్ మాది లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము విజయవాడ పక్కనే ఉండి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని చూడకుండా ఎందుకు వెళ్తామండి. సో నేను ఫ్యామిలీతో కలిసి విజయవాడ దుర్గమ్మ గుడికి అయితే మేము వచ్చేసాము. కృష్ణా బ్యారేజ్ చాలా బాగా కనిపిస్తుంది కదా, అదే ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఫుల్ ఫాగ్తో ఇంకా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. బ్రిడ్జ్, వాటర్, మౌంటైన్స్ చూడటానికి చాలా బాగుంది కదా. డాడీ డాడీకి కొంచెం పనుండి మాతో రాలేదు. నేను, అమ్మ, పాప అండ్ మా హస్బెండే మాత్రమే వెళ్ళాము టెంపుల్కి. స్పీడ్ బోట్స్ కూడా వెళ్తున్నాయండి కృష్ణా నదిలో. బోటింగ్ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. నాకు బోటింగ్ అంటే చాలా ఇష్టం కానీ అండ్ నాకు భయం కూడా. కృష్ణ పుష్కరాలు అయితే మాకు లాస్ట్ టైం మేము బీటెక్లో ఉన్నప్పుడైతే జరిగినాయి. నా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము కృష్ణ పుష్కరాలకి అయితే వెళ్ళి ఎంజాయ్ చేసాము. నాకు ఆ బ్రిడ్జ్ అండ్ కృష్ణా నది చూసినప్పుడైతే నాకు ఆ మెమరీస్, నా స్కూల్ మె నా కాలేజ్ మెమరీస్, ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేసింది అవన్నీ నాకు గుర్తొచ్చాయి. కంపల్సరీగా మనం పుట్టి పెరిగిన విలేజ్కి వచ్చినప్పుడు మనకు చాలా మెమరీస్ అయితే గుర్తొస్తాయి కదా. ఫైనల్లీ మనం దుర్గా టెంపుల్కి అయితే వచ్చేసామండి. కనిపిస్తుంది కదా, అదేంటో తెలీదు, టెంపుల్ని చూడగానే మనకంట చాలా ప్లెజెంట్గా, చాలా ప్రీ చాలా పీస్ఫుల్గా అనిపించింది కదా. నాకైతే ఖచ్చితంగా అలానే అనిపిస్తుందండి, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది.
జనరల్‌గా లైఫ్‌లో అప్ అండ్ డౌన్స్ అందరికీ మనకి కంపల్సరీ వస్తూనే ఉంటాయి. చాలా స్ట్రగుల్స్. కానీ మనం గో త్రూ అవుతున్నప్పుడు మనకి అది ఎందుకు అవుతుందా అని చెప్పి మనం చాలా బాధపడతాము. కానీ ట్రస్ట్ ఆన్ గాడ్ అండి. కంపల్సరీగా మన లైఫ్‌లో మనకి ఏది జరిగినా దానికి ఒక రీజన్ ఉంటుంది. అంతా మన మంచి కోసమే అని అనుకోవటమే. అండ్ లాస్ట్ మేము దర్శనం అయిపోయి వచ్చేసిన తర్వాత ఫోన్ అలో లేదు కదా, అందుకనే నేను టెంపుల్ లోపల వీడియోస్ ఏం తీయలేదు. దర్శనం కంప్లీట్ అయిపోయి కిందకు వచ్చేసిన తర్వాత అందరం కలిసి కొన్ని పిక్చర్స్ అయితే దిగాము. నేను అవి కూడా యాడ్ చేసేసాను. If you like my videos, please like, share, subscribe. Please do subscribe and support my channel. Thank you for watching.